Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన కంటి వెలుగు పథకంపై ఓ వైద్యుడు సంచలన వ్యాఖ్యలు చేశాడు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో కంటి వెలుగు కార్యక్రమంలో అక్రమాలు జరుగుతున్నాయంటూ సెల్ఫీ వీడియోలో ఆరోపించాడు. కంటి వెలుగు క్యాంపులో డబ్బులు వసూలు చేస్తున్నారని వైద్యుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా స్టాఫ్ను పనిచేయమనడం ఎంతవరకు సమంజసమని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించాడు. ప్రస్తుతం వైద్యుడి సెల్ఫీ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది.
వెంకన్న నా పేరు. నేను ఆలగడప పిహెచ్సి నల్గొండ డిస్టిక్లో పనిచేస్తున్నాను. నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఎమ్మెల్యే భాస్కర్రావు గారికి, అలాగే ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, అలాగే మరి గౌ గౌరవ మన హెల్త్ మినిస్టర్ గారికి హరీష్ రావు సార్ గారికి నేను తెలియజేయనిది ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కంటి వెలుగు టీంలో ఒక్కొక్క టీంకి పదిహేను వందల రూపాయలు భోజనాలకు ఇస్తున్న టీంలో భోజనాలకు ఇస్తున్నారు. అలాగే మీరు టెంట్ల ఖర్చుకు వాటికి కూడా ఒక వెయ్యి రూపాయలు ఇస్తున్నారని తెలిసింది. ఇరవై వందల రూపాయలు మీ టీంకి ఒక్కంటికి ఇస్తున్నామని నల్గొండ డిఎంహెచ్ఓ గారు చెప్తున్నారు. కానీ ఇక్కడ పిహెచ్సిలో వచ్చేసి ఈ భోజనాల డబ్బులు, టెంట్కి అయ్యే ఖర్చు డబ్బులు ఆ విలేజ్ల సర్పంచుల్ని, ఎంపీటీసీని మేనేజ్ చేసుకొని ఆ డబ్బుల్ని వీళ్ళు స్వాహా చేసేసి మా